వేయడము, ఏది శానిటేషన్ కూడా తిరుపతి కట్టాలంట, తిరుమల కట్టాలంట.
హ్మ్. హుహు. హ్మ్.
అది ఎక్కడ దుర్మార్గం?
హ్మ్.
అవన్నీ మాకు పడుతున్నాయి కదా వీళ్ళ మీద అంటే, నువ్వు షాపులోళ్ళ దగ్గర వసూలు చేయాలి కదా డబ్బులు.
హ్మ్. హ్మ్.
షాపులోళ్ళు, హోటలోళ్ళు వీళ్ళందరి దగ్గర వసూలు చేయాలి.
హ్మ్.
ఎందుకు? వాళ్ళది కదా, వాళ్ళు అమ్ముకుంటేనే కదా అక్కడ వస్తున్నది.
అవును.
వాళ్ళు గనక డబ్బులు వసూలు చేస్తే ఓట్లు పోతాయి.
హ్మ్. హ్మ్.
అందుకని తమ రాజకీయ అవసరాల కోసం తము వసూలు చేయాలి.
హ్మ్.
ఇప్పుడు ఇది ఉంది కదా చెత్త పన్ను, వాళ్ళ దగ్గర కదా వసూలు చేయాల్సింది నువ్వు.
అవును. అంతే. అవును.
ఎన్ని వేల మంది అక్కడ వ్యాపారస్తులు ఆధారపడి ఉంటారు రోడ్ల మీద, టీఎంఏ వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళందరూ.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
మీరందరూ 50 రూపాయలు కట్టాలరా అంటే కట్టనంటారా?
హ్మ్. హ్మ్.
అట్లాగే ఎత్తుకెళ్ళే సిస్టమ్ పెట్టుకో నువ్వు.
అవును. హ్మ్.
అవన్నీ చేయకపోగా ఈ డబ్బులు అక్కడ శానిటరీ అంతా వీళ్ళేనంట, టీటీడీ డబ్బులు అంట, రోడ్లు టీటీడీ డబ్బులు అంట.
హ్మ్. హ్మ్.
రోడ్డు ఒక ఆస్పెక్ట్ వరకు ఒప్పుకోవచ్చు, ఏది మెయిన్ రోడ్డు నుంచి అన్నట్టు, అంటే కింద నుంచి అలిపిరి వెళ్ళే రోడ్డు ఏదన్నా ఇబ్బంది ఉంటే అంతవరకు ఓకే.
హ్మ్. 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 హ్మ్.
కానీ మొత్తం తిరుపతిలో రోడ్లన్నీ టీటీడీ ఖాతాలో జమ అయ్యేది.
హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే తిరుమల డబ్బులతో తిరుపతి కార్పొరేషన్ నడిపే ప్రయత్నం చేశారు.
హ్మ్.
దీనికి ఓ లెక్కాపత్రం కూడా ఉండదు.
హ్మ్.
ఎందుకని? తిరుమల దానికి ఆ కాగ్ ఆడిట్ ఉండదు.
హ్మ్.
వీళ్ళు ఏం సంతకం పెడితే అది 1000 రూపాయల పని 25,000 అన్నా లక్ష అన్నా సరే ఓకేనే, బిల్లు రాసి ఇచ్చేస్తే అయిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది దుర్మార్గమైన దోపిడీ. దాని మీద అసలు విచారణ జరగాలి.
హ్మ్. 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 అవును.
ఎట్లా అన్నటువంటి, ఎంత ఖర్చు పెట్టారు టీటీడీ డబ్బులు, ఆ డబ్బులతో ఏమేం పనులు చేశారు, అసలు ఎంత ఖర్చు అవుతుంది, అది టెండర్లు పిలిచారా పిలవలేదా, నామినేషన్ బేసిస్ మీద ఇచ్చారా, ఇది విచారణ జరగాలి.
అవును. అవును. హ్మ్. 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 హ్మ్.